మన శరీరానికి అవసరమైన పోషకం ఇది. ఎర్ర రక్త కణాల నిర్మాణం, నాడీ వ్యవస్థ నిర్వహణ, డిఎన్ఏ సంశ్లేషణలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అదే vitamin B twelve. Vitamin B twelve సరైన మొత్తంలో ఉండడం చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తున్నారు నిపుణులు. కానీ దాని లోపాలు విస్మరించడం వల్ల మీ జీవితం కూడా ప్రమాదంలో పడుతుంది. అందుకే విటమిన్ బి ట్వెల్వ్ శరీరానికి చాలా అవసరమని, లోపం ఏర్పడితే శరీరం సరిగ్గా పనిచేయదు అని నిపుణులు చెబుతున్నారు. అటువంటి సిచ్యువేషన్లో ఎక్కువ కాలం ట్రీట్మెంట్ తీసుకోకుండా వదిలేస్తే వ్యక్తి మరణించే అవకాశం కూడా ఉందని హెచ్చరిస్తున్నారు. విటమిన్ బి ట్వెల్వ్ లోపం వల్ల నాడీ వ్యవస్థకు హాని కలిగిస్తుంది. దీనివల్ల చేతులు, కాళ్లలో జలదరింపులు, తిమ్మిరి, బలహీనత వంటి సమస్యలు కూడా వస్తాయి. తీవ్రమైన సందర్భాల్లో ఇది వెన్నుపూసపై కూడా ప్రభావం చూపుతుంది. దీనివల్ల నడకలో ఇబ్బంది కూడా ఏర్పడుతుంది. ఇక క్లీవ్లాండ్ క్లినికల్ ప్రకారం విటమిన్ బి ట్వెల్వ్ లోపం వల్ల ఎర్ర రక్త కణాల ఉత్పత్తి తగ్గిపోవడం వల్ల శాశ్వత నరాల నష్టం కూడా సంభవించవచ్చు. దీనికి ట్రీట్మెంట్ చేయకపోతే మరణానికి కూడా దారితీస్తుంది. రక్తహీనత, అలసట, బలహీనత, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వంటి సమస్యలు కూడా కలిగిస్తాయి. ఇక విటమిన్ బి ట్వెల్వ్ లోపం వల్ల డిప్రెషన్, డిమెన్షియా వంటి మానసిక ఆరోగ్య సమస్యలు కూడా కలిగిస్తాయి. అంతేకాకుండా ఇది జ్ఞాపక శక్తిని బలహీనపరిచే ప్రమాదాన్ని కూడా పెంచుతుంది. మెదడు సరిగ్గా పనిచేయదు. గుండె సమస్యలు నేడు మరణాలకు అతిపెద్ద కారణం. విటమిన్ బి ట్వెల్వ్ లోపం కొన్ని అధ్యయనాల్లో గుండె సమస్యలు వచ్చే ప్రమాదాన్ని కూడా పెంచుతాయని కూడా గుర్తించారు. ఇక మీకు అలసట, బలహీనత, చేతులు, కాళ్ళల్లో జలదరింపులు లేదా నిరాశ వంటి లక్షణాలు చాలా కాలంగా ఎదుర్కొంటుంటే విటమిన్ బి ట్వెల్వ్ పరీక్ష చేయించుకోండి. ఈ సమస్యను ముందుగానే గుర్తించి ట్రీట్మెంట్ తీసుకుంటే దాని ప్రభావాన్ని క్యూర్ చేసుకోవచ్చు. ఇలాంటి లక్షణాలు గమనిస్తే డాక్టర్లని సంప్రదించి చికిత్స కూడా తీసుకోవాలి. ఇక విటమిన్ బి ట్వెల్వ్ సహజంగా మాంసం, గుడ్లు, పాల ఉత్పత్తుల్లో లభిస్తుంది. శాకాహారులకు విటమిన్ బి ట్వెల్వ్ లేదా విటమిన్ బి ట్వెల్వ్ సప్లిమెంట్స్తో కూడిన ఆహార పదార్థాల వినియోగం ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. ఇంత ముఖ్యమైన బి ట్వెల్వ్ స్థాయి మీ శరీరంలో ఏ స్థాయిలో ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.